భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేయాలా? భార్యాభర్తల బంధం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే వీళ్ల బంధం గురించి చాలా మంది మాట్లాడుకుంటారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు రాత్రి కలుస్తారు. ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం రెండు మూడు సార్లైనా భార్యాభర్తలు కలవడం సహజం. కుడి చూపుడు వేలు రాత్రిపూట వాళ్లు కలిసాక ఉదయం లేచి ఏం చేయాలి? ఎలాంటి పనులు చేయాలి? దీపారాధన చేయవచ్చా? స్నానం చేయకుండా బయటకు వెళ్ళవచ్చా? అలాగే బెడ్షీట్లు కాని, మంచంపై ఉన్న పక్క దుప్పట్లో కాని ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా? కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా? అలాగే ఇంట్లో తిరగవచ్చా అని చాలా డౌట్స్ అందరికీ మనసులో మిగులుతూ ఉంటాయి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన భార్య భర్తలైతే కొన్ని తప్పులు చేస్తుంటారు. అలాగే కొంతమంది ఇళ్లలో పెద్దవారు చెప్తూ ఉంటారు. కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగడానికి మొహమాటం పడతారు. అలాంటి వారి కోసం ఈ విషయాలు క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుడి చూపుడు వేలు కొత్తగా పెళ్ళైన భార్య భర్తలు గాని, ముందే పెళ్ళైన వాళ్లు కానీ, ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి అనే దానిపై అంతగా అవగాహన ఉండదు. కుడి చూపుడు వేలు ముఖ్యంగా చాలామంది ఆడవాళ్లు నిత్యం పూజ చేసుకోవాలి అనిపించినా, పెళ్ళైన కొత్తలో కాని, లేదంటే దాంపత్య జీవితం వల్ల భార్య భర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజూ తల స్నానం తప్పకుండా చేయాలన్న భావనతో పూజ చేయడం చాలా మంది మానుకుంటారు. అలాగే ఉదయమే చాలా మంది ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారో పూజలు చేసే విషయంలో వాళ్ళు కొన్ని తప్పులు చేస్తుంటారు. రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తూ ఉంటారు. నిజానికి పూజ అనేది ఇంట్లో పెద్ద చేస్తుంటారు. పెద్ద అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు. ఎక్కువగా భర్త పూజ చేయాల్సి ఉంటుంది. మగవారికైతే ప్రతిరోజూ తలస్నానం చేసి దీపారాధన చేయాలన్న నియమాలు ఉన్నాయి. కుడి చూపుడు వేలు కాని ఆడవాళ్లకి ప్రతిరోజు తల స్నానం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అందరికీ వచ్చే సందేహం ఏంటంటే భార్య భర్తలు కలిసిన తర్వాత రోజు పూజ చేయాలంటే తప్పకుండా తలస్నానం చేయాలా అనే సందేహం ఉంటుంది. కుడి చూపుడు వేలు ప్రతిరోజు తల స్నానం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యమైన పూజలు ఉంటాయి కదా, అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కానీ, లేదా ముడుపు కట్టడం కానీ, ముఖ్యమైన పండగల సమయంలో, అలా కొన్ని స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానం చేసి పూజ చేయాలని పండితులు చెప్తున్నారు. కుడి చూపుడు వేలు అలాగే మీరు ప్రత్యేకమైన పూజ ఫలానా ఎన్ని వారాలని ఏదైనా పూజ సంకల్పించుకొని చేస్తున్నప్పుడు కానీ, అలాగే కొంతమంది మంగళవారాలు, సోమవారాలు, శుక్రవారం, శనివారాలు, ఇలా ఒక్కొక్క వారం ప్రత్యేకంగా ఆ రోజు మీకు ఇష్టమైన దేవుడికి పూజ చేసుకొని ఒంటిపూట భోజనం చేస్తారు.
కదా. అలాంటి రోజు అంటే తప్పనిసరిగా స్నానం చేయాలి. కుడి చూపుడు వేలు ఇలా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు తల స్నానం చేసుకొని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుంది. తప్పనిసరిగా ప్రతిరోజు తల స్నానం చేయనక్కర్లేదు. ఎందుకు ఆడవాళ్లు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటి స్నానం చేయాల్సిన అవసరం లేదు అన్న నియమం పెట్టారంటే, ఆడవాళ్లు పాపిట్లో ఎప్పుడు కూడా గంగాదేవి కొలువై ఉంటుందని చెబుతారు. అందుకని చాలా మంది ఆడవాళ్లు ప్రతిరోజూ తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదని పండితులు చెబుతున్నారు. కుడి చూపుడు వేలు స్త్రీలు ప్రతిరోజూ స్నానం అవ్వగానే తప్పనిసరిగా పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలు కాని ఫోటోలు కాని అసలు తాకకుండా దూరంగా ఉండండి. కుడి చూపుడు వేలు దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకొని అలాగే భగవంతుడికి నమస్కరించుకొని పక్కకి జరిగేయండి. అలాగే దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజూ ఇంటిని తడి బట్టతో క్లీన్ చేయాలని చాలామంది అడుగుతున్నారు. దేవుడు గది అనేది కొంతమందికి సపరేటు ఉంటుంది, కొంతమందికి హాల్లో, మరి కొంతమందికి కిచెన్లో ఉంటుంది. అది కూడా ఈశాన్యంలో ఉంటే చాలా మంచిది. బెడ్ రూములో అయితే దాదాపుగా దేవుడు గది ఎవరు పెట్టుకోరు, పెట్టుకోకూడదు కూడా. అయితే సపరేటుగా కిచెన్లో దేవుడు గది ఉన్నప్పుడు ఆ కిచెన్ వరకు మాత్రం తుడుచుకోండి. లేదు హాల్లో ఉంటే హాలు వరకు మాత్రం క్లీన్ చేసుకుని పూజ చేసుకోవచ్చు. లేదంటే దేవుడు మందిరమున్న చుట్టుపక్కల మొత్తం కూడా ఒక తడి బట్ట తీసుకొని అక్కడ వరకు నీట్గా క్లీన్ చేసుకుని మనం దీపారాధన చేసుకోవచ్చు. కుడి చూపుడు వేలు కాని ఇలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం తల స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్ల చల్లకొని అప్పుడు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. అలాగే అందరికీ వచ్చే ఇంకొక సందేహం ఏంటంటే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చేయాలా, లేదా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయాలా అని. భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజే ఉదయాన్నే లేవగానే అలా ఇల్లు మొత్తం తిరగకూడదు. అలా తిరిగితే దానిని మైలు అంటారు. అందుకని ఉదయం లేవగానే ముందుగా స్నానం చేయాలి. అలా కాకుండా ఇంటిని శుభ్రం చేసి స్నానం చేసి శుభ్రం చేసిన చెయ్యకపోయినా ఒక్కటే అవుతుంది. అందుకని స్నానం చేయకుండా అస్సలు తిరగకూడదు. కుడి చూపుడు వేలు మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గది నుంచి డైరెక్ట్గా బాత్రూంకి వెళ్లి స్నానం చేసి ఆ తర్వాత మిగిలిన గదులన్నీ కూడా నీట్గా తుడిచి క్లీన్ చేసుకోవాలి. మరి అలా ప్లాన్ చేసుకున్నప్పుడు డోర్ మ్యాట్స్ని ముట్టుకుంటాం కదా. మనం డోర్ మ్యాట్స్ ముట్టుకున్న పర్వాలేదు, స్నానం చేసిన తర్వాత ముందుగా ఇంటిని తుడిచిన తర్వాత పసుపు నీళ్లు కలిపి మొదటిగా మన పైన చల్లుకొని ఆ తర్వాత ఇంటి మొత్తం కూడా ఆ పసుపు నీళ్లు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు. కుడి చూపుడు వేలు వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడు పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకుంటే మరీ మంచిది.
అంటే అలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా బెడ్ షీట్స్ని తప్పనిసరిగా క్లీన్ చేయాలా అనే సందేహం ఉన్నవారికి మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే వాళ్లయితే ప్రతిరోజు బెడ్ షీట్స్ని ఉతకవలసిన అవసరం లేదు. అలాగని బెడ్ మీద కూడా ఉంచకూడదు. అప్పుడు షీట్ని తీసేసి ఫోల్డ్ చేసి ఒక పక్క పిల్లో కింద కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన బెడ్ షీట్ని బెడ్ పైన వేసుకోవాలి. కుడి చూపుడు వేలు. అలాగే ఇంకొక విషయానికి ఏమిటంటే అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు కదా, వాళ్ల డ్రెస్ కూడా మార్చాలానే సందేహం ఉండవచ్చు. పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడు కూడా భార్య భర్తలు కలవడం అనేది అస్సలు చేయకూడదు. అది చాలా తప్పు. అలా చేస్తే మన పిల్లలకి చాలా నెగటివ్ అనేది వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు సరిగ్గా మాట వినకపోవడం, సరిగ్గా చదవకపోవడం, బాగా సతాయించడం, బాగా తగ్గిపోవడం, అలాగే అనారోగ్యం ఇలాంటివి రావడం పిల్లలకి జరుగుతాయి. పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు భార్య భర్తలు పిల్లలు పక్కన ఎప్పుడు కూడా అలాంటివి అస్సలు చేయకూడదు. అలా చేస్తే పాపం కూడా. కుడి చూపుడు వేలు. అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తలస్నానం చేసి మళ్ళీ ఇంటిని క్లీన్ చేస్తూ ఉంటారు. బెడ్ మీద ఉన్న బెడ్ షీట్ కానీ లేదా కాళ్లతో నడిచి వెళ్లే డోర్ మ్యాట్స్ని ముట్టుకొని ఆ తర్వాత పూజ కానీ వ్రతం కానీ చేయాలంటే ఎలా అని సందేహం చాలా మందికి ఉంటుంది. కుడి చూపుడు వేలు. అలాంటప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా నీటితో స్నానం చేసేసి అంటే సబ్బుతో రుద్దుకోకుండా కాస్త నీళ్లతో ఒళ్ళు మొత్తం వాష్ చేసుకుని, మీరు వేసుకున్న డ్రెస్ తీసేసి వేరే డ్రెస్ వేసుకొని, ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని, నీటిగా క్లీన్ చేసుకున్న తర్వాత తలస్నానం చేయవచ్చు. కుడి చూపుడు వేలు. భార్యాభర్తలు కలిసిన మరుసటి రోజు ఉదయం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా ఇంట్లో మొత్తం అలా తిరగడం కానీ లేదా అదే డ్రెస్సు వేసుకొని అలా ఉండడం కానీ అస్సలు చేయకండి. కుడి చూపుడు వేలు. అలాగే వంట చేయడం అనేది కూడా అస్సలు చేయకూడదు. అలా చేస్తే అది పాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఇంట్లో కటిక దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. కుడి చూపుడు వేలు. అందుకని తప్పనిసరిగా దంపతులు నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మొదట మనం చేయవలసిన పని స్నానం. బయట బాత్రూమ్ ఉన్నవాళ్లు బయటికి వెళ్లి స్నానం చేయాలి. లేదా బెడ్రూంలో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే అదే రూంలో స్నానం చేసి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. కుడి చూపుడు వేలు. అలాగే ఇంకొంతమంది ఇంట్లో పెద్దవాళ్లు పూజ చేసుకుంటూ ఉంటారు. మనకు ఎలా ఉండాలో ఏ నియమాలు పాటించాలో తెలియట్లేదు. ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు అలాంటి తెలియని వారి కోసం ఇంట్లో పెద్దవాళ్లు పూజ చేసుకున్నప్పుడు మీకంటూ ఒక సపరేట్ రూమ్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు స్నానం చేసిన తర్వాతే ఆ రూంలో నుంచి బయటికి రావాలి.
కుడి చూపుడు వేలు స్నానం చేయకుండా అసలు ఇంట్లో తిరగకూడదు. ఆ గది నుంచి బయటికి కూడా రాకూడదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు వ్రతాలతో పాటు మనకి వారం మొత్తంలో లక్ష్మీవారం అంటే శుక్రవారం, గురువారం, అలాగే శనివారం, ఈ మూడు రోజులు కూడా ఇల్లు మొత్తం నీటుగా ఉండేలాగా చూసుకోండి. కుడి చూపుడు వేలు ఎందుకంటే ఎలాంటి మైలు ఉన్నా, బెడ్ షీట్స్ కానీ లేదంటే ఇంట్లో ఉన్న డోర్ మాష్ కానీ ఏది కూడా అలా లేకుండా నీట్గా ఉండేలా చేసుకోవాలి. ఎందుకంటే ఈ లక్ష్మీదేవికి ఇలాంటి మైలనేదే ఇంట్లో ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. కుడి చూపుడు వేలు అలాగే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కూడా. ఇక సపరేట్గా రూము ఉన్నవాళ్లు ఉంటే పర్వాలేదు, అలా కాకుండా కమాండ్గా ఉండి లేదా సపరేటుగా పోర్షన్స్ ఉన్నవాళ్లు తప్పనిసరిగా ఈ మూడు రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకొనేలా చూసుకోవాలి. అలాగే మాంసాహారం తిన్నప్పుడు తర్వాత రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలా అనే సందేహం కూడా చాలా మంది అడుగుతున్నారు. మాంసాహారం తిన్నప్పుడు కూడా నెక్స్ట్ డే మీరు మామూలుగా దీపారాధన చేసుకోవడానికి అయితే తల స్నానం చేయక్కర్లేదు, మామూలుగా ఒంటి స్నానం చేసుకుంటే సరిపోతుంది. ప్రత్యేకమైన పూజలు అలాగే దేవాలయాలకు వెళ్లేటప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాలని పండితులు చెప్తున్న మాట. సో ఇదండి భార్య భర్తలు కలిసిన తర్వాత ఇంట్లో నిత్య పూజ చేసుకునే వాళ్లు పాటించాల్సిన చిన్న చిన్న నియమాలు.